వుడా ప్లాట్ కొనుగోలుకు బ్యాంక్ లోన్లు రాష్ట్రంలోని ముఖ్యమైన బ్యాంకులు S B I, H D F C, I C I C I, Axis, Kotak, P N B మరియు ప్రముఖ నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు ఎన్బిఎఫ్సి అందుబాటులో ఉన్నాయి. వీటి వడ్డీ రేట్లు సుమారు తొమ్మిది పాయింట్ ఐదు శాతం నుండి ప్రారంభమవుతాయి మరియు గరిష్టంగా పదిహేను సంవత్సరాల వరకు టెన్నర్ ఉంటుంది. అందుబాటులో ఉన్న బ్యాంకులు S B I, H D F C bank, I C I C I bank, Axis bank, Kotak Mahindra bank, P N B, Bajaj Finserv, I D F C First Bank, Tata Capital, Aditya Birla Finance. ముఖ్యమైన వివరాలు: వడ్డీ రేట్లు తొమ్మిది పాయింట్ ఐదు సున్నా శాతం నుండి ప్రారంభమవుతుంది. బ్యాంక్ మరియు అప్లికెంట్ ప్రొఫైల్ ఆధారంగా మారుతుంది. గరిష్ట లోన్ మొత్తం కొన్ని లెండర్స్ ఇరవై కోట్ల రూపాయలు వరకు ఇచ్చే అవకాశం ఉంది. టెన్నర్ పదిహేను సంవత్సరాలు వరకు అందుబాటులో ఉంటుంది. ప్రాసెసింగ్ ఫీజు లోన్ మొత్తంపై ఒక శాతం నుండి ఒకటి పాయింట్ ఐదు శాతం వరకు ఉంటుంది. అర్హత: భారతీయ పౌరులు, పద్దెనిమిది నుండి డెబ్బై సంవత్సరాల వయస్సు, స్థిరమైన ఆదాయం మరియు మంచి క్రెడిట్ స్కోరు, సాధారణంగా ఏడు వందల యాభై పైగా. అవసరమైన పత్రాలు: ఆధార్, PAN card, passport, voter I D వంటి గుర్తింపు పత్రాలు. Address proof, Aadhaar, passport, utility bills. ఆదాయ పరంగా ఆధారాలు: జీత స్లిప్స్, బ్యాంక్ స్టేట్మెంట్స్, ఇతరులు. ఉద్యోగ నిర్ధారణ offer letter, business registration. Property పత్రాలు: sale deed, land title, MUDA N O C, layout plans. Down payment proof, passport size ఫోటోలు. అప్లికేషన్ ప్రాసెస్: బ్యాంక్లో లోన్ అప్లికేషన్ ఫారం నింపాలి. అవసరమైన డాక్యుమెంట్లు సమర్పించాలి. ప్రాసెసింగ్ ఫీజు చెల్లించాలి. ప్రాపర్టీ లీగల్ చెక్, విలువ నిర్ధారణ జరుగుతుంది. అంగీకార లెటర్ వస్తే ఒప్పందం సంతకం చేయాలి. లోన్ మొత్తం డిస్బర్స్ చేసి ఈఎంఐ ప్రారంభకమవుతుంది. వుడా ప్రత్యేకంగా వుడా ఆమోదించబడిన లీగల్ టైటిల్ ఉన్న ప్లాట్లకే లోన్ అందుబాటులో ఉంటుంది. అదనంగా వుడా కార్యాలయం నుండి మోర్ట్గేజ్, లేఅవుట్ ఆమోద పత్రం అవసరం కావచ్చు. సంక్షిప్తంగా, వుడా ప్లాట్ కొనుగోలుకు ముఖ్యమైన బ్యాంకులు లోన్ కలిగి ఉన్నాయి. ప్రాథమిక అర్హతలు, అవసరమైన డాక్యుమెంట్లు సిద్ధం చేసుకుని, లీగల్గా క్లియర్ అయిన ప్లాట్లను ఎంపిక చేసుకుంటే లోన్ తీసుకోవచ్చు.